ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Ruchulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారములు. నేను మీకు చూపించబోయే వంట బీర్నీస్కాయ ఫ్రై. బీర్నీస్కాయ ఫ్రైకి కావాల్సిన వస్తువులు: బీర్నీస్కాయ మంచిగా కడిగి ముక్కలు ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. పావు కేజీ. తాలింపు కోసం జీలకర్ర, ఆవాలు, ఒక 5 బరకగా దంచిన వెల్లుల్లిపాయలు, ఒక 5 అంటే దంచనివి, కారం పొడి. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, ఫ్రై కారం అంటే 100 గ్రాముల ఫ్రై కారంకు 100 గ్రాముల ఉప్పు కలిపెట్టిన కారం పొడి, ఒక 2 టీ స్పూన్లు ఉప్పు కలిపెట్టిన కారం పొడి, ధనియాలు 1 టీ స్పూన్, పసుపు, ఒక 4 ఎండుమిర్చి, ఒక కొబ్బరి చిప్ప అంటే పచ్చి కొబ్బరి చిప్ప తురిమి పెట్టుకోవాలి. తురిమి పెట్టిన కొబ్బరి, ఆయిల్ 6 టీ స్పూన్ల ఆయిల్, కొత్తిమీర ఒక హాఫ్ టీ స్పూన్, జీలకర్ర, కరివేపాకు, పొయ్యి వెలిగించాను, కడాయి పెట్టాను. అంటే ఇప్పుడు చూపెట్టాను కదా ఆయిల్, అందులోకి వెళ్ళి కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చి కొబ్బరి వేయించుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము ఇలా దూరగా వేయించుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము వేయించి వేగిపోయింది, పొయ్యి బంద్ చేస్తున్నాను. ఇది పక్కన పెట్టుకోవాలి. అది పక్కన పెట్టాను. మళ్ళీ ఇంకో కడాయి పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కచ్చపచ్చగా దంచిపెట్టిన వెల్లుల్లిపాయలు. ఇప్పుడు బీర్నీస్ ముక్కలు, ఈ బీర్నిస్కాయ మగ్గనివ్వాలి. అందాక కొబ్బరి తురుము ఉంది కదా, గ్రైండింగ్ చేసుకోవాలి. ఇవి వేయించి పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుము, ఇందులో ధనియాలు, జీలకర్ర, కొద్దిగా పసుపు, ఉప్పు కలిపెట్టిన కారం పొడి, ఇది గ్రైండింగ్ చేయాలి. ఇందులో కరివేపాకు వేయాలి. ఇది అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి, మగ్గనివ్వాలి. ఇలా 5 వెల్లుల్లిపాయలు మర్చిపోయాను చూపెట్టడం. ఇలా వేగాలి బీనీస్. అయితే వెల్లుల్లిపాయలు బరకగా ఒక 5 వెల్లుల్లిపాయలు బరకగా దంచి పొయ్యి మీద వేసాను. ఒక 5 ఏమో మిక్సీ జార్లో వేసాను. ఇప్పుడు కొత్తిమీర, ఇప్పుడు గ్రైండింగ్ చేసుకున్న పౌడర్. ఈ ఫ్రై తయారైంది. అయితే దీంట్లో ఇంకా పొడి పొడిలాడుతూ ఉన్న అన్నం వేసి కూడా కలిపేసుకుంటే ఈ రైస్ తయారైతుంది. బీనీస్ రైస్ అలా ఇష్టం ఉంటే అలా తినవచ్చు, లేకుంటే అన్నంలోకి కలుపుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా, బీనీస్ తినే వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. నిజంగా చాలా బాగుంటుంది.
నేను ఈ బిన్నీస్ ఫ్రై 2025 జూన్ 17న చేశాను. మీకు గనక నేను చేయడం చూపెట్టడం నచ్చినట్టు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఒక పావు కేజీ, నేను పావు కేజీ చూపెట్టాను కదా, మీరు కూడా ఒక పావు కేజీ చేసి ట్రై చేసి చూడండి. నిజంగా చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి కలుపుకుంటే చాలా చాలా బాగుంటుంది. రోటీ కూడా తినవచ్చు, దేనికైనా తినవచ్చు, బాగుంటుంది. ఇది తయారైంది. నేను పొయ్యి బంద్ చేస్తున్నాను. ఎర్రకారం ఇష్టపడకపోతే ఏం చేయాలంటే పచ్చిమిరపకాయలు కొంచెం నూనెలో వేయించి తీసి కొబ్బరి గ్రైండింగ్ చేసినప్పుడు అందులో వేసి అలా కూడా చేసుకోవచ్చు. పచ్చికారం కూడా, పచ్చిమిరపకాయలు కూడా అలా నూనెలో వేసి తీసి అట్లా కూడా చేసుకోవచ్చు, ఎండుకారం ఇష్టం లేకపోతే.